హాయ్ అన్న, ఇక్కడ ఒంగోలులో మా ఈతముక్కల గ్రామంలో సముద్రం దగ్గర కాబట్టి ఇసుక నేలలు మొత్తము పొలాలకి ఇలాగే నీళ్లు కట్టాలి. ఇదే బోరు. ఇలా నీళ్ళు కట్టడం ఎవరికైతే ఇష్టమో ఇలాంటి పొలాలు లైక్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను తీస్తాను, చూద్దాం. కాకపోతే నేను ఎక్కువ టాపీ మేస్త్రిని కాబట్టి అపార్ట్మెంట్లకు పనికి వెళ్తాను, అప్పుడప్పుడు రైతు పనికి వస్తాను, చాలా ఇష్టం కాబట్టి. ఓకే అన్న, మాది ఒంగోలు జిల్లా ఈతముక్కల గ్రామం, పొలాలు ఇవి. పొలం పనికైతే వచ్చాము ఈరోజు. మీకు రైతు పని ఇష్టమైతే లైక్ చేయండి.